వేసవిలో వేడి తాపాన్ని తట్టుకోవడానికి ఒక మంచి హెల్తీ జ్యూస్ అయితే చూపిస్తున్నాను, అస్సలు మిస్ కాకండి. జ్యూసెస్ అంటే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏవేవో కావాలేమో అని భయపడతారేమో, అలాంటివి ఏం కాదు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేయచ్చు. పుచ్చకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కూడా పోసి మొత్తం అంతా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని వడకట్టేసుకొని ఇప్పుడు ఇంకొక గ్లాస్ని తీసుకొని 3 ఐస్ క్యూబ్స్, 2 టేబుల్ స్పూన్లు నానబెట్టిన సబ్జా గింజలు, 2 టేబుల్ స్పూన్లు తేనెని వేసి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పాలను కూడా పోసేసి గార్నిష్ కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు, 2 పుదీనా ఆకులు వేసి సర్వ్ చేసేయండి. పిల్లలైతే వదలకుండా తాగుతారు. నేను పెట్టుకున్న ప్రీమియం కుందన్ జాడువ నెక్లెస్ ప్లస్ ఇయర్ రింగ్స్ని glorious jewellery Isha అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు అయితే పంపించారు. అసలు నెక్లెస్ మాత్రం అదిరిపోయింది. ఇయర్ రింగ్స్తో పేర్ చేస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్ అసలు. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. వాళ్ళ పేజ్ని ఒకసారి చెక్ చేయండి. వెళ్తా లైక్ కొట్టండి.